Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తన గ్రంథ ధ్యానము నాలుగో అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనములు. కీర్తనలు నాలుగో అధ్యాయం ఐదో వచనం. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి, మాకు మేలు చూపు వాడెవడని పలుకువారనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నువ్వు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పడుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలును బాగా మేపిన దూడల కొవ్వును నాకు వెక్కసమాయెను. కోడల రక్తమైనను గొర్రెపిల్ల రక్తమైనను మేకపోతుల రక్తమైనను నాకిష్టం లేదని తండ్రి అయిన దేవుడు అంటున్నాడు. మరి ఆయనకి ఇష్టమైన బలులు ఏమిటి? కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో, నువ్వు బలిని కోరువాడు కావు, కోరినెడలా నేను అర్పించదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవని కీర్తనాకారుడు అంటున్నాడు. సర్వ మానవ కోటి పాపల నిమిత్తమైన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ప్రాణమును బలిగా అర్పించాడు. ఇక పాపములు కొరైన బలి అక్కరలేదు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము, ఎవరైతే తమ పాపల విషయమై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభు నా పాపల నిమిత్తం మరణించాడు, దేవుడు ఆయన మృతుల నుండి లేపనని నా పాపల నిమిత్తం సెలువులో రక్తం కార్చాడని హృదయమందు విశ్వసిస్తారో వారు రక్షింపబడతారు. పశ్చాత్తాపంతో కూడిన విరిగిన మనసే ఆయనకిష్టమైన బలి. ఈ లోకములో మనకు మేలు చేసేవారు ఎవరున్నారు అని అనేక మంది అనుకుంటారు. కానీ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం సెలవిస్తున్నది, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. అనగా ఆయన్ను ప్రేమించు వారికి అన్నియు మేలే. యేసు క్రీస్తు ప్రభువే వెలుగు. ఆ వెలుగులోనికి వచ్చిన వాడు చీకటనే పాపంలో ఎంత మాత్రం నివసించలేడు. ఆయన సన్నిధిని అనుభవించేవారు ఎల్లప్పుడూ సంతోష సమాధానాలతో ఉంటారు. ఎందుకంటే వారు యేసు ప్రభునే యజమానునిగా చేసుకున్నారు. కలకాలం నిలిచి ఉండే నిజమైన ఆనందం సంపదల వలను కలిమి వలను రాదు. అది హృదయంలో దేవుడు జరిగించే పని మూలంగానే వస్తుంది. గొప్ప కష్టాలలో శాంతి సంతోషాలను విశ్వాసి తప్ప మరెవరు అనుభవించగలరు? ఈనాడు అనేక మంది నెమ్మది లేకుండా జీవిస్తున్నారు. వారికి లోకానుసారంగా ఏమీ తక్కువగా ఉండదు, అయినప్పటికీ నెమ్మది ఉండదు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ప్రభు అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. విశ్వసించువాడు కలవరపడని యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు వచనంలో వ్రాయబడినది. విశ్వాసి ఎప్పుడు ఒంటరివాడు కానీ కాదు. ఎందుకంటే పరలోక సైన్య సమూహం ఆ విశ్వాసితోనే ఉంటుంది. వారైన రెక్కల నీడలో సురక్షితంగా ఉంటారు. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. అలాగే కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యంను గొప్ప చేసి ఉన్నావని వ్రాయబడినది. ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభు. ప్రభువును సొంత రక్షణ అంగీకరించిన వాడు నీతిమంతుడు. నీతిమంతుడు చెల్లించవలసిన బలులు స్తోత్ర బలులు. నిత్యము ఆయనను స్తుతించటమే. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా నీతియుక్తమైన బలులు అయా తండ్రి మేము అర్పించాలి అని ప్రభా ఇదిన మాట్లాడారు. విరిగిన మనసే నీకు ఇష్టమైన బలి అయ్యా మీరు మాట్లాడిన బట్టి స్తోత్రాలు తండ్రి. అవునైనా పశ్చాత్తాపముతో ప్రభా నీ సన్నిధికి రావడం కంటే మించింది ఏమీ లేదు. అయా మేము చెల్లించవలసిన బలులు స్తోత్ర బలులు అని, కృతజ్ఞతాస్తుతులు అని ప్రభా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రభా తని ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి, ఏ కష్టాలు ఉన్నారు, ఇరుకులలో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి సమస్యల నుంచి విడిపించండి, కృప చూపించమని అడుగుచున్నాం. బలహీనతల నుంచి విడిపించండి నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి అయా తండ్రి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి దేవా, సహాయం చేయండి నాయనా. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటే నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.